Welcome to Kalpavriksha Academy K B R school. ఇవాళ ఈ క్లాస్లో ఒక ముఖ్యమైనటువంటి ఒక జీకే పాయింట్ ఒకటి మనం తెలుసుకుందాం. అది యునెస్కో సృజనాత్మక నగరాల నెట్వర్క్ సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. అది ఉత్తరప్రదేశ్లోని లక్నో శతాబ్దాల నాటి సాంప్రదాయ వంటలకు స్వర్గధామం అని భారత్లోని ఐక్యరాజ్య సమితి విభాగం పేర్కొనడం జరిగింది. ఆ లక్నో వంటకాలకు సంబంధించి ఒకసారి మనం చూస్తే అవధి బిర్యానీ, మక్కన్ మలై, గలౌటీ కబాబ్లు, చాట్, గోల్గప్ప వంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క సాంప్రదాయ వంటకాలకు ప్రసిద్ధి చెందినటువంటి లక్నో నగరం అధికారికంగా ఒక అంతర్జాతీయ స్థాయిలో మనకి గుర్తింపును సొంతం చేసుకోవడం జరిగింది. ఆ గుర్తింపు ఎలా అంటే మనకి యునెస్కో సృజనాత్మక నగరాల నెట్వర్క్, దీన్ని సిఎన్ఎన్గా దీన్ని పిలుస్తారు. ఈ జాబితాలో చోటు దక్కించుకోవడం అనేది జరిగింది. అయితే ఈ సిఎన్ఎన్లోని ఈ పాకశాస్త్ర నైపుణ్య విభాగం, దీన్ని గాస్ట్రానమీగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఏడాది కొత్తగా యాభై ఎనిమిది నగరాలకు ప్రవేశం కల్పించింది. వాటిలో మన దేశానికి చెందినటువంటి లక్నో ఉండడం అనేది మనకు చాలా ముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం. ఈ యాభై ఎనిమిది నగరాలను ఇందులో ప్రవేశం కల్పించిన తర్వాత మొత్తం ఈ నెట్వర్క్లో నగరాల సంఖ్య మనకి నాలుగు వందల ఎనిమిదికి పెరిగినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ నెట్వర్క్ అంటే ఇది వంద దేశాల పరిధిలో ఈ నెట్వర్క్ మనకు ఉన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. Thank you.